హాయ్ హాయ్ అందరికీ హాయ్. మహేష్ బాబు గారి నెక్స్ట్ మూవీ ఎవరితో, దీని మీద అయితే బాగా చర్చ అనేది అయితే నడుస్తుంది ఇప్పుడైతే. ఇప్పుడు రాజమౌళి గారితో మూవీ అనేది అయితే చేస్తున్నారు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ మూవీకి సంబంధించిన అప్డేట్లు కానీ అనౌన్స్మెంట్లు కానీ ఏమైతే రావడం అయితే లేదు. కానీ షూటింగ్ అనేది అయితే చాలా ఫాస్ట్ గా అయితే జరుగుతుంది. ఈ మూవీ ఎప్పుడు షూటింగ్ పూర్తి అయిపోతుందో ఎప్పుడు వస్తుందో అనేది క్లారిటీ కూడా ఎవరికైతే లేదు. కానీ మనకైతే ఇప్పుడే చర్చ అనేది అయితే మొదలైపోయింది. S S M B twenty nine movie తర్వాత ఇంకా ఈ డైరెక్టర్ తోనే ఉండొచ్చు అని చెప్పి మనకి ఇక్కడైతే చాలా మంది డైరెక్టర్ల పేర్లు అయితే వినపడతాయి. ఇందులో బాగా గట్టిగా అయితే ముగ్గురు పేర్లు అయితే బాగా వినపడతాయి. ఆ ముగ్గురులో ఇద్దరు వచ్చి స్క్రిప్ట్ కూడా రెడీ చేస్తున్నారు అనే న్యూస్ కూడా బాగా వినపడుతుంది. ఆ డైరెక్టర్లు ఎవరంటే ఒకటి వచ్చి నాగాశ్విన్ గారు, రెండోది వచ్చి సందీప్ రెడ్డి వంగ గారు, మూడోది వచ్చి బుచ్చిబాబు గారు. వీళ్ళ ముగ్గురి పేర్లు అయితే బాగా అయితే వినపడుతున్నాయి. వీళ్ళల్లో ఇద్దరైతే స్టోరీ కూడా రెడీ చేస్తున్నారు అనే టాక్ అయితే ఉందని అయితే నేను చెప్పాను కదా. వాళ్ళు ఎవరంటే ఒకటి వచ్చి నాగాశ్విన్ గారు, అలాగే మన బుచ్చిబాబు గారు అయితే రెడీ చేస్తున్నారు అని అయితే టాక్ అయితే నడుస్తుంది. ఇంకా సందీప్ రెడ్డి వంగ గారి పేరు అనేది అయితే ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి అయితే వినపడతానే ఉంది. కానీ వీళ్ళ ముగ్గురిలో ఎవరితో వస్తుంది మూవీ అనేది అయితే ఎవరికి క్లారిటీ అనేది అయితే లేదు. కానీ S S M B twenty nine movie అనేది అయిపోయిన తర్వాత ఈ ముగ్గురి డైరెక్టర్లతోనే ఒకరితో అయితే సినిమా వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఎవరితో చేస్తారు అనేది అయితే క్లారిటీ అనేది అయితే లేదు. నా అభిప్రాయం ప్రకారం అయితే ఇప్పుడే ఈ చర్చలు అనేది అయితే అవసరం అనేది అయితే లేదు. ఇంకా S S M B twenty nine movie అనేది అయితే చాలా టైం అయితే పడుతుంది, ఇప్పుడే అవసరం అనేది అయితే లేదని నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. అలాగే ఈ ముగ్గురు డైరెక్టర్లతో సినిమా ఎవరితో చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తుందో అదైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది నేను మీ ముందుకు తీసుకొని వస్తానే ఉంటాను. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.